ఈ రోజున వాక్య సందేశం రాసుకోండి. మనము పలకకూడని మాటలు దేవునితో. దేవుడు ఏదో గ్రాంటెడ్గా నాకు ఆయన ఉన్నాడని చెప్పేసి పిచ్చాపాటి మాట్లాడటానికి లేదు. దేవునితో పలకకూడని మాటలు ఉన్నాయి. అధికారుల దగ్గరికి వెళ్తేనే నోరు జాగ్రత్తగా పెట్టుకుంటాం. అలాంటిది దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఇంకెంత జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునితో పలకకూడని మాటలు, ఈ పలకకూడని మాటలు నీ జీవితంలో ఎన్నోసార్లు పలికి ఉంటే పశ్చాత్తాపడి ప్రార్థన చేయి. మరలా తిన్నని మార్గంలోనికి నీ బండిని దేవుడు తీసుకొచ్చేస్తాడు. ఒక 17 మాటలు బైబిల్ గ్రంథంలోంచి మనం వాక్యానుసారంగా తీసుకున్నట్లయితే 17 మాటలు మనం పలకకూడని మాటలు ఉన్నాయి ప్రియులారా. మొదటిగా మనం చూద్దాం దైవజనమా, నేను ఎందుకు పుట్టాను ప్రభువా అని నీ జీవితంలో ఎప్పుడైనా నువ్వు అన్నావా? అనకపోతే దేవుని స్తోత్రం, ఇక ముందు ఎప్పుడూ కూడా అనొద్దు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్లయితే, the Lord our God is merciful and forgiving. ప్రభు అయిన దేవుడు క్షమించే దేవుడు, అదేవిధంగా దయగల దేవుడు. మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసేతిమి, అయితే ఆయన కృపా క్షమాపణలు గల దేవుడే అన్నాడు. ఎంత అద్భుతమైన మాటలండి. అలా కృపా క్షమాపణలు కలిగినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు తిరుగుబాటు చేస్తున్నావు? నేను ఎప్పుడు తిరుగుబాటు చేశాను ప్రభా నువ్వు అంటావేమో. ఎప్పుడైనా దేవుని దగ్గరికి వెళ్ళి నేను ఎందుకు పుట్టాను, నన్ను ఎందుకు పుట్టించావు, అసలు నా జీవితంలో అర్థమే ఉందని ఎప్పుడైనా పలికావా? అది తప్పు. దేవుని దగ్గర నువ్వు క్షమాపణ అడగాలి. రెండవదిగా రాసుకోండి దైవజనమా, నీవు అన్యాయస్తుడివి, నాకేం న్యాయం చేసావు ప్రభా అని ఎప్పుడైనా అన్నావా? అది కాని మాట. అది నువ్వు పలికితే క్షమాపణ అడుగు, పలకకపోతే ఇంకెన్నడూ జీవితంలో ఆ మాటని నువ్వు ఉచ్చరించవద్దు. ద్వితీయోపదేశకాండ 32వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కూడా ఉంటుంది, the Lord our God is merciful and forgiving అని రాయబడి ఉంటుంది. ఆయన మంచి దేవుడు, ఆయన అన్యాయస్తుడు కానే కాదు. మూడవదిగా, నన్ను ఎందుకు చావనివ్వలేదు ప్రభువా, నేను చచ్చిపోవాలనుకుంటున్నా, నాకు చావెందుకు రావట్లేదు, నేను ఎందుకు చావట్లేదు, నన్ను చంపే ప్రభువా అని నువ్వు ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో మాట్లాడకూడదు. 68వ కీర్తన 20వ వచనం రాసుకునండి. అదేవిధంగా నాలుగోదిగా, నేను ఎందుకు పుట్టాను, నన్ను ఎందుకు పుట్టించావు అనే మాట నీ నోట రాకూడదు. నువ్వు దేవునితో ఈ మాటలు అనకూడదు.
139వ కీర్తన 16వ వచనము 17వ వచనం రాసుకోండి.
ఈ మాటలు ఏమై ఉన్నాయి? నువ్వు పుట్టుట దేవుని చిత్తము, భూమి మీద నువ్వు జీవించుట దేవుని చిత్తము అని ఒక మంచి మాట రాయబడి ఉంటుంది. ఆ కాని మాటకి మంచి మాట ద్వారా దేవుడు జవాబిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు పుట్టించావు, నన్ను పుట్టించకుండా ఉంటే బాగుండేదంటే దేవుడు అంటున్నాడు, ఈ భూమి మీద పుట్టుటే నువ్వు ఆశీర్వాదం అంటున్నాడు. హల్లెలూయా. అలాంటప్పుడు నన్ను ఎందుకు పుట్టించావు నువ్వు అనకూడదు. సో వాక్యాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అలాంటి వాక్యాలు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఐదవదిగా, నా మొరలు ఎందుకు నువ్వు వినవు, ఎందుకు వినట్లేదు అనే మాట పదే పదే నీ నోట రాకూడదు. 40వ కీర్తన 1వ వచనం. ఆరవదిగా, నువ్వు నిజంగా ఉన్నావా అసలు అనే మాట సందేహం, దేవుని యొక్క ఉనికిని సందేహపడుట, అనుమానించుట.
దేవుడు ఎక్కడున్నాడో నాకు అర్థం కావట్లేదండి. లోకంలోకి వెళ్ళి చూస్తూ ఉంటే అంతా ఏదో లోకం అనుకున్నట్టుగానే జరుగుతుంది, వాళ్ళు వీళ్ళు చెప్పినట్టుగానే జరుగుతుంది, వాళ్ళ ప్రవచనాలు వీళ్ళ ప్రవచనాలు అవే నెరవేర్చబడుతున్నట్టుగానే ఉన్నాయి. కానీ దేవుని యొక్క మాటలేమీ జరుగుతున్నట్లుగా లేవే. ఎవడో నీకు సందేహాన్ని పెట్టాడు, అదే సందేహాన్ని నువ్వు మోసుకుని వచ్చేస్తుంటావు ఇంటికి. నీవెవరు, వాళ్ళెవరు? వాళ్ళు అంధకారంలో ఉన్నవారు, నువ్వు వెలుగులో ఉన్నటువంటి వ్యక్తివై ఉన్నావు. వెలుగు చీకటిని జయించాలే కానీ చీకటి వెలుగుని ఆక్రమించకూడదు ఎప్పుడూ కూడా. నువ్వు నిజంగా ఉన్నావా అనే సందేహాలు నీ జీవితంలోకి రాకుండా చూసుకో. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. ఏడవదిగా, నేనంటే నీకెందుకు ఇష్టం లేదు ప్రభువా? నేనంటే నీకు ఇష్టం లేదు కాబట్టి నా రూపం ఇలా ఉంది, నా బ్రతుకు ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉంది, నేనంటే నీకు ఇష్టం లేదు. నువ్వు ఫైటింగ్ చేస్తుంది ఎవరితో? మనిషితో కాదు, దేవునితోనే ఫైటింగ్ చేస్తున్నావు. ఎనిమిదవదిగా 121వ కీర్తన 3 నుండి 4 వచనాలు. నీవెందుకు నిద్రలో ఉన్నావు? నాకు సహాయం చేయడానికి నువ్వు రావా? నిద్రలోకి ఎందుకు వెళ్ళిపోయావు అని అడగకూడదంట. తొమ్మిదవదిగా, నాకు ప్రార్థనలకు జవాబు ఎందుకు ఇవ్వటం లేదు అని నువ్వు పదే పదే దేవుణ్ణి శోధించకూడదు. 38వ కీర్తన 15వ వచనం. అదేవిధంగా 10వ విషయం, 9వ కీర్తన 18వ వచనం ప్రకారము, నాకు ఇన్ని కష్టాలు పెట్టావు, నేనేం చేశానని ఏమంటారంటే చాలామంది, నాకు ఇన్ని కష్టాలు పెట్టావు, నేనేం చేశానని. దేవుడు పెట్టాడు ఆ కష్టాలు? ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, ఎవరైనా శ్రమ పడితే దేవుడు నన్ను శ్రమ పెట్టాడని అనకూడదంట. మీ శరీర ఇచ్చల ద్వారా మీరు మరులు గొల్పబడి మీకు మీరుగానే ఆ శోధనలు ఆ కష్టాలు కొని తెచ్చుకున్నారు. కష్టాల్లో ఉండి ప్రార్థన చేస్తే జవాబిస్తాను. దేవుడు ఎవరిని కష్టపెట్టేవాడు కానే కాదనమాట. నాకెందుకు ఇన్ని కష్టాలు పెట్టావు, నేను ఏం చేశానని నాకు ఇన్ని కష్టాలు పెట్టావు అని ప్రభు అయిన దేవుణ్ణి నువ్వు శోధించకూడదు. ఇక 11వదిగా అంతులేని పదాలు, అంటే పదే పదే పలికినవే పునరావృతం చేయటం. అంటే అధికమైనటువంటి ప్రార్థన చేస్తే, ప్రొలాంగ్డ్ ప్రేయర్ చేస్తే దేవుడు జవాబిస్తాడనుకుని అసలు దానిలో జీవం లేని ప్రార్థనలు చేస్తుంటారు. అదేంటో సోది అంటారు చూసారా, ఏ సోది చెప్తున్నావేంటి అంటారు. కొంతమంది ప్రార్థనలు సోదిలాగా ఉంటాయి. ఏం ప్రార్థన చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు జీవితంలో 30 సంవత్సరాల నుంచి ఆ ఒక్క లైన్ తప్ప ఇంకొక లైన్ వాళ్ళకి రాదు నోట్లో నుంచి. ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, అలాంటి ప్రార్థనలు నువ్వు చేయొద్దు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనం చదవండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. అలా విస్తరించి మాట్లాడుతూ వ్యర్థమైనవన్నీ కూడా మాట్లాడుతూ అసలు నువ్వు చేసే ప్రార్థనలు ఎక్కడా కూడా విశ్వాసం గురించి ఉండదు. దేవుని వాక్యాన్ని నువ్వు బేస్ చేసుకొని ప్రార్థన చేయకుండా నీకు తోచింది, నీకు నచ్చింది, అసలు ఆ వ్యర్థమైనవన్నీ కూడా ఆ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసే విధానాన్ని వాక్యానుసారంగా మార్చుకోకుండా నీవు తలంచిందే, నువ్వు అనుకున్నదే ఎప్పుడూ కూడా ఒకే విధానంలో నువ్వు వెళ్తూ ఉంటే అది ఆ ప్రార్థనలు దేవుడు వింటాడు అనుకుంటే మోసపోతున్నావు. అలాంటి వ్యర్థమైన ప్రార్థనల నుంచి నువ్వు బయటికి రావాలని కూడా వాక్యం తెలుస్తుంది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అంతులేనటువంటి వ్యర్థమైనటువంటి ప్రార్థనలు నువ్వు చేయకుండా జాగ్రత్త పడాలి. 12వదిగా మనం చూసినప్పుడు బహిరంగంగా అందరూ కూడా మెచ్చుకోవాలని చేసే భక్తి ప్రార్థనలు దేవుడే మాత్రమే ఇష్టపడ్డు. బహిరంగంగా ఉపవాస ప్రార్థనలు, నేను ఉపవాసం ఉంటున్నాను, ఒక 100 మందికి ఫోన్ చేసి ఉపవాస ప్రార్థనలో కూర్చున్నానే అంత అవసరం నీకు లేదు. నేను ఉపవాసం ఉన్నాను, ప్రార్థన చేస్తున్నానని అడగకపోయినా నువ్వు చెప్తున్నావంటే దాని అనుకున్నటువంటి రీజన్ ఏంటి? అందరూ నేను చూసి మెచ్చుకోవాలన్నా, లేకపోతే నీ భక్తిని చూసి పొగడాలన్నా, లేకపోతే ఏంటి, what is your intention అని ఒకవేళ దేవుడు అడిగితే నీ దగ్గర జవాబుందా? దేవుడు నా మొరలు వినాలి, రహస్యమందు చూచున్న తండ్రి.